హాయ్ ఫ్రెండ్స్, మనము ఈరోజు ఆ కాకర, అదే బోడ కాకర, దాని గురించి వాస్తవాలు తెలుసుకుందాం. మొదటగా నేను దరిదాపులో ఒక one year one and half two years అవుతుంది. టూ ఇయర్స్ బ్యాక్ నేను గుంటూరు నుంచి కొన్ని దుంపలు నేను తెప్పించాను. అప్పుడు తెప్పించిన తర్వాత నేను వాటిని ట్రైకోడర్మాలో ఒక వన్ అవర్ అట్లా నానబెట్టేసి నేను ఆ దుంపలు వీటిలో పెట్టడం జరిగింది. అవి కనీసము ఒక వన్ ఇయర్ దాకా కూడా అవి ఆ దుంపలు అలాగే ఉన్నవి. అలాగే అవి ఇగురు రావట్లేదు, ఖరాబు కావట్లేదు, అంతే మిగిలిపోయినాయి. అలా అలా దగ్గర దగ్గర టూ ఇయర్స్ అట్లానే ఉంచాను నేను. ఉంచిన తర్వాత అవి దాంట్లోనే పోయినాయి. అంటే పోయినాయి అంటే అవి కుళ్ళిపోయినాయి. నెక్స్ట్ నేను మళ్ళీ నేను హైదరాబాద్ నుంచి ఎగ్జిబిషన్లో రెండు మొక్కలు తెచ్చాను. రెండు వాళ్ళు అక్కడ ఫిఫ్టీ రూపీస్ ఒకటి చొప్పున రెండు ఇచ్చారు. అందులో ఇగో ఇది ఒక మొక్క, నెక్స్ట్ ఇది ఒక మొక్క. నేను ఈ హైదరాబాద్ నుంచి రెండు ఇది రెండు తెచ్చిన మొక్కలు అవి రెండు బతికినాయి. కానీ రెండు వచ్చేసి మెయిల్ మొక్కలు అయిపోయినాయి. అవి చూడండి. అప్పుడు నాకు పూత వస్తుంది కానీ పిందెలు లేవు. నెక్స్ట్ మళ్ళీ నేను పట్టు వదలని విక్రమార్కుని లెక్క మళ్ళీ నేను ఇక్కడ మా లోకల్లో ఒకళ్ళు దుంపలు తెప్పించి అమ్ముతుంటే నేను మళ్ళీ తీసుకున్నాను. మళ్ళీ తీసుకొని మళ్ళీ ఒక నాలుగు దుంపలు పెడితే అందులో ఒక రెండు దుంపలు మాత్రం బతికినాయి. బతికిన దాంట్లో ఒకటి పోయింది, ఒకటి మాత్రం మిగిలింది. ఆ ఒక్కటి కూడా మెయిల్ దుంపే అయిపోయింది. అది కూడా దానికి కూడా పిందెలు రావట్లేదు, ఖాళీ ఇట్లా డొల్లగా పూలు పూసి పిందెలు రావట్లేదు. మళ్ళీ నేను దీన్ని వీటి వీటి సంగతి ఏంటో చూడాలనే ఉద్దేశంతో నేను మళ్ళీ నేను గింజలు తీసుకున్నాను. ఆ గింజలు వచ్చేసి twenty rupees thirty rupees packet ఎమ్మటి నేను హైదరాబాద్లో రాష్ట్రపతి భవన్లో, ఆయన పేరు బస్వయ్య ఏదో ఉంది సమ్ పేరు, అతని దగ్గర నేను మొన్న గింజలు తీసుకోవడం జరిగింది. ఆ గింజల్ని నేను మేలో పెట్టాను. పెడితే నాకు ఇక్కడ ఒకటి, ఇది రెండు, ఇది ఒకటి మూడు, ఇది ఒకటి నాలుగు, అక్కడ ఒకటి ఉంది ఐదు. ఐదు ప్లస్ నేను చిన్న పాట్లో పెట్టాను, ఈ పాట్లో కూడా పెట్టాను అన్నమాట. అయితే దీంట్లో ఒకటి వచ్చింది ఆరు. నెక్స్ట్ వీటిలో కూడా పెట్టాను. ఇవి కూడా ఇంత దేంట్లో కానీ ఒక్క మొ ఒక్కటి కూడా మొలవలేదు. అంటే ఇవి ఎట్లా మొలుస్తాయి, ఎప్పుడు మొలుస్తాయి అనేది తెలియదు తెలియదు. నేను ఫైనల్గా ఏం డిసైడ్ అయ్యానంటే, ఇప్పుడు ఈ వచ్చే మొక్కల్లో నా దగ్గర ఉన్నటువంటి ఆరు మొక్కలలో దీంట్లో ఫిమేల్ ఎన్ని వస్తాయి, మెయిల్ వస్ మేల్ ఎన్ని వస్తాయి అనేది నేను వేచి చూడాలి ఇంకొక కనీసం ఒక మూడు నాలుగు నెలల పాటు. ఎందుకంటే అప్పటికి కానీ అవి పెద్దగా అయ్యి మినిమం సిక్స్ మంత్స్ పడుతుంది. ఈ లోపల సీజన్ కూడా అయిపోతుందేమో. ఇప్పుడైతే పెరుగుతున్నాయి, చూడాలి మరి ఇవి పూత వస్తాయా, వస్తే దీంట్లో ఫిమేలా మెయిలా అనేది తెలుస్తుంది. కాబట్టి నెక్స్ట్ అప్డేట్ కూడా మీకు నేను ఇస్తాను. అంటే నేను కనీసం దుంపలకు ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టాను. కనీసం ఈ గింజల ద్వారా నాకు ఆరు మొక్కలు వచ్చినాయి, దుంపల ద్వారా నాలుగు మొక్కలు వచ్చినాయి. నేను గింజలకు పెట్టిన యాభై అరవై రూపాయల కంటే ఎక్కువ పెట్టలేదు. ఇగో ఇవి చూడండి, ఈ మేల్ మీకు కూడా ఎప్పుడన్నా మీరు మీకు మీరు కనుక దుంపలు పెట్టుంటే ఇవి చూడండి, ఇవి మెయిల్ ఇలా వస్తాయి, డొప్పలు లెక్క వచ్చేస్తాయి, అవి పిందెలు రావు. చూడండి ఇది ఎంత పైకి పెరిగిందో, ఎట్లా పెరిగిందో. ఇది ఇంత పెరిగినా కూడా వీటికి ఒక్క పిందె కూడా లేదు. ఇలా పూలు పూసి ఎండిపోతూ ఉంటాయి.
కాబట్టి మీరు కూడా దుంపలు ఎంతవరకు సక్సెస్ అయితే నాకు తెలియదు, విత్తనాల ద్వారా మాత్రం మనకు మీ మొక్కలు పెంచడంలో అంటే మనకి ఎక్కువ మొక్కలు వస్తున్నాయి అంటే దీనివల్ల మనకు దీంట్లో ఫిమేల్ వచ్చే నాకు ఆరు మొక్కలలో ఫిమేల్ వచ్చే అవకాశం ఉన్నాయి. ఇంకా వర్షాలు పడుతుంటే నాకు ఇంకా మొక్కలు మొలిచే అవకాశం కూడా ఉంది. నేను వెయిట్ చేస్తున్నాను నెక్స్ట్ అప్డేట్ కోసం. మీకు అవి వచ్చిన తర్వాత మీకు నెక్స్ట్ అప్డేట్ కూడా నేను ఇస్తాను. కాబట్టి మీరు కూడా ఆలోచించి దుంపలు తీసుకోండి. అలాగే రైతులు కూడా, నేను రైతులు కొన్ని వీడియోస్ చూశాను, రైతులు కూడా దుంపలు పెట్టరు, విత్తనాలు మాత్రమే పెడతారు. పోతే ఏంటంటే విత్తనాలు జర్మినేషన్ పర్సంటేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి నేను మనం కొన్ని విత్తనాలు తెచ్చి పెట్టుకుంటే నష్టమేం లేదు. మీరు మేలో మేలో పెట్టేయచ్చు. మేలో పెడితే మనకు ఇప్పుడు జూన్ జూలైలో ఇవి మొలకలు వస్తాయి. కాబట్టి మీరు కూడా ఇలా చూడండి, అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేసి మీరు బోడ కాకర, అదేనండి ఆ కాకర పెంచుకునేటందుకు ఎట్లా పెంచుకోవాలో మీరు ఆలోచించుకోండి. నాకు నీ మీకు త్వరలో నేను దీన్ని అప్డేట్ ఇస్తాను మీకు. ఇవి నాకు ఇలా ఎన్ని ఫిమేల్ వస్తాయో వచ్చిన తర్వాత చూడండి. ఇంత నాకు ఇది సీజన్ మొత్తం అంటే ఇది నాకు దగ్గర దగ్గర ఎప్పుడూ ఎండిపోలేదు, ఎప్పుడూ ఇట్లా పచ్చగానే ఉంటుంది, ఇట్లా డొల్ల డొల్ల పూలే వస్తున్నాయి. అంటే మరి ఇది కొన్ని రోజులు పొయ్యి మళ్ళీ వస్తాయి అంటారు, కానీ నాకు అట్లా కూడా కాలేదు. ఈ ఫిమే మేల్ ప్లాంట్ అయితే అట్లనే ఉంది. మీరు మీకు కూడా మీకు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. Thank you మీరు ఈ వీడియో చూసినందుకు.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.